నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే కొబ్బరి బొబ్బట్లండి. మామూలుగా బొబ్బట్లనే పోలీలు అని కూడా అంటాం కదా అండి. చాలా రుచిగా ఉంటాయండి. మనకు ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా మనం కొబ్బరితో బొబ్బట్లు చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మామూలుగా మనం పచ్చిశనగపప్పుతో బొబ్బట్లు చేసుకుంటూ ఉంటాం కదా అండి, కానీ కొబ్బరితో కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా మనకు కొబ్బరి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా మనం కొబ్బరితో బొబ్బట్లు చేసేసుకోవచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ మైదా పిండి తీసేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే మైదాతో చేస్తున్నానండి, మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ అనేది మనం ఒకేసారి అన్నీ వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండి కంటే ఇంకొంచెం లూజ్గా కలిపేసేసుకోవాలండి ఈ బొబ్బట్లకి. చూడండి, నేను నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని చూడండి ఈ విధంగా కలిపాను. చపాతీ పిండి కంటే ఇంకొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. పిండిని కూడా మనం బాగా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని మళ్ళీ ఒకసారి పిండినంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. పిండి అనేది మనకు గట్టిగా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మినిమం ఒక గంట పాటన్నా మనం ఈ పిండిని బాగా నానబెట్టుకోవాలండి. ఒక గంట తర్వాత చూస్తే చూడండి పిండి అనేది సాఫ్ట్గా తయారైంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలండి. అలాగే కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుందండి. ఆ బెల్లం మునిగే వరకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని మూడు నిమిషాలండి మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లంని కరిగించుకొని కొద్దిగా ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బెల్లంని మనం ఉడికించుకోవాలి. మరి ఏం పాకంలాగా రానవసరం లేదండి. ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరిని వేసేసుకోవాలండి. నేనైతే కొబ్బరిని మిక్సీ పట్టి వేసేసాను. తురిమే కంటే కూడా మిక్సీ పట్టి వేసుకుంటే మనకు ఇది సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాలు మనం ఈ కొబ్బరిని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా దగ్గర పడింది. ఈ విధంగా ఉండాలండి. మరీ గట్టిగా మనం ప్రిపేర్ చేసుకున్నామంటే బొబ్బట్లు అంత బాగా రావు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని జస్ట్ మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇది ఎటు చల్లారిన తర్వాత కొద్దిగా దగ్గర పడుతుందండి, కొంచెం గట్టిగా అవుతుంది. కాబట్టి మనం కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. మరీ గట్టిగా ఉన్నామంటే మనకు ఆ స్టఫింగ్ అనేది బొబ్బట్లు అనేది సరిగా రాదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. కొద్దిగా చల్లారాలి. చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని తీసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా అండి మైదా పిండిని, మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని చిన్న సైజులో మనం ఈ పిండి ముద్దని తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకుంటే సరిపోతుందండి. మరి కొంచెం మనం ఎక్కువ తీసుకున్నామంటే మందంగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని దానిపైన ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టేసుకొని, మీకు అరిటాకు అవైలబుల్ ఉన్నా కూడా అరిటాకు పైన కూడా తట్టుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఇంకా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మైదా పిండి ముద్దను తీసేసుకొని చూడండి, ఈ విధంగా పూరీలాగా కొంచెం ఇలా పలుచగా తట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో ఈ కొబ్బరి పూర్ణం ఉంది కదా అండి. చూడండి, చల్లారిన తర్వాత ఈ విధంగా వచ్చేసింది. ఇలా ఉంటే మనకు పోలీలు బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ కొబ్బరి పూర్ణంని పెట్టేసుకొని ఇదంతా కూడా మనం ఈ విధంగా చేసేసుకొని అంత పైన అంతా కూడా ఈ విధంగా మైదాతో ఫిల్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువ పైన మైదా పెట్టామనుకోండి మనకు మందంగా వస్తాయండి బొబ్బట్లు అనేది. మరి అంత మందంగా ఉంటే బాగుండదు. చూడండి, ఇదంతా కూడా నీట్గా ఈ విధంగా స్టఫ్ చేసేసుకోవాలి. లేకపోతే ఆ కొబ్బరి పూర్ణం అంతా కూడా బయట వచ్చేసి మనకు వేయించినప్పుడు మాడిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ చేతి కొద్దిగా నూనెని అప్లై చేసేసుకొని మరీ ప్రెస్ చేసినట్టు లేకుండా ఇలా లైట్గా స్మూత్గా ఈ విధంగా మనం తట్టేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్టు ఇలా తట్టేసుకోవాలి. కావాలంటే మీరు చిన్న చిన్న బొబ్బట్లు కూడా చేసేసుకోవచ్చండి. నేనైతే ఈ సైజులో చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ముందుగా మనం తట్టి పెట్టుకున్న ఈ బొబ్బట్టును వేసేసుకొని ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకోవాలండి. ఈ బొబ్బట్లు నూనెతో కాకుండా కొంచెం నెయ్యితో కాల్చుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని పైన ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇంకొక సైడ్కి తిప్పేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా నెయ్యిని అప్లై చేసేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. మామూలుగా మనం ఫెస్టివల్స్ అప్పుడు పచ్చిశనగపప్పుతో బొబ్బట్లు అనేది చేస్తూ ఉంటాం. కానీ ఇలా పచ్చి కొబ్బరితో కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత పచ్చిశనగపప్పుతో చేసిన బొబ్బట్లు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదా అండి. వీటిని మనం ఫ్రిడ్జ్లో అయితే ఒక టెన్ డేస్ కూడా స్టోర్ చేసుకొని తినచ్చండి. కొబ్బరి బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువగా మనకు పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా మనం బొబ్బట్లు చేసేసుకోవచ్చండి.
ఇప్పుడు చూడండి, ఇది మంచి కలర్లో వచ్చేసింది. ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇంకా ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా చేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఇలా వేడివేడిగా తిన్నా బాగుంటాయి, లేదు చల్లారిన తర్వాత తిన్నా కూడా బాగుంటాయండి. తర్వాత ఈ బొబ్బట్లు ఇలాగే డైరెక్ట్గా తినకుండా కొంచెం వేడివేడి పాలు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కూడా కొంచెం అలా మిక్స్ చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, కొబ్బరి బొబ్బట్లని చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.